హాస్టల్ అడ్రస్ హాస్టల్ అడ్రస్ గత ఐదారు సంవత్సరాలు హాస్టల్ ఉన్న పేరు.
మీరు ఏ ఇయర్ నుంచి దాంట్లో మీరు సౌజన్యం చేసారు, అప్పటి నుంచి మొదలుకొని ఎప్పుడు తీసేశారు, దాని మీద చేసే కార్యాచరణ ఏంది, దాని గురించి
అంటే ఒకరు ఒకరు ఇద్దరు ముగ్గురు ఇద్దరు ఇద్దరు ముగ్గురు మాట్లాడతారు, క్లోజ్ చేసి రెండు ఒక్కొక్క నిమిషమే మాట్లాడతారు, ఎక్కువ మాట్లాడతారు.
నువ్వు చెప్తే బాగుంటుంది, నువ్వు చెప్తే బాగుంటుంది గిరి. దగ్గర నువ్వు చెప్తే బాగుంటుంది.
ఒక ముగ్గురే. ఈరోజు Kachiguda hostel, Nimboli Adda hostel, S C social welfare hostel అది గత పంతొమ్మిది వందల డెబ్బై రెండులో గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు పివి నరసింహారావు గారు ప్రారంభించిన హాస్టలు గత ఐదారు సంవత్సరాల నుంచి దాన్ని నిరుపయోగంగా ఉంచుతున్నారు. ఈ ప్రభుత్వం వెంటనే మేల్కొని ఆ హాస్టల్ని రీఓపెన్ చేయాలని ఈ మేము దాదాపు గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల నుంచి ఆ హాస్టల్లో ఉన్న విద్యార్థులం ఏకమై ఒక కమి కమిటీ ఏర్పడి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా లక్షలాది మంది, వేలాది మంది అందులో చదువుకొని ఉన్నత స్థాయిలో వెళ్ళారు. వాటిని నిరుపయోగంగా ఉంచారు. వెంటనే ఈ ప్రభుత్వం దానికి సంబంధించిన ఉత్తర్వులు వెంటనే ప్రారంభించి అక్కడ హాస్టల్ని మళ్ళీ రీఓపెన్ చేయాలని మా ప్రధాన డిమాండ్. లేకుంటే తీవ్రమైన పోరాటానికి ముందుకు పోతాం. కాబట్టి ఇకనైనా ఆ ఎక్కడ ఆగిపోయింది, ఎందుకు ఆగిపోయింది, దానివల్ల వేరే వాళ్ళకి ఏమైనా నష్టం జరిగిందా, అలాంటి ఏం లేకుండా ఉత్తనే ప్రజలు ఏదో మంచిగా బాగుపడుతున్నారు, విద్యార్థులు చదువుకుంటున్నారు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఒక ఎస్ఎంఎస్ హాస్టల్గా ఉన్న హాస్టల్ నిరుపయోగంగా ఉన్నదని కనీసం మంత్రుల స్థాయిలో ఉన్న వాళ్ళకు కూడా సోయి లేకుండా పోయింది. కాబట్టి ఆ ఏరియా కిషన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇప్పుడు మంత్రిగా, కేంద్ర మంత్రిగా ఉన్నారు. అక్కడ భట్టి విక్రమార్క గారు చదువుకున్నారు, కడియం శ్రీహరి గారు చదువుకున్నారు, దామోదర్ రాజనరసింహ గారు చదువుకున్నారు. కాబట్టి ఎంతోమంది చదువుకొని బాగుపడి హాస్టల్నే మర్చిపోవడం ఇది దుర్మార్గమైన చర్య. కాబట్టి మేమందరం కూడా విద్యార్థులుగా అందులో చదువుకొని ఎన్నో ఉన్నత స్థాయిలకు పెరిగిన వారిగా మళ్ళా భవిష్యత్తు తరాలు అందులో చదువుకొని బాగుపడాలంటే ఖచ్చితంగా వెంటనే ఆ హాస్టల్ని, నింబోలి అడ్డా ఎస్సీ హాస్టల్ని వెంటనే ఓపెన్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
నేను ఇచ్చిన నేను ఇచ్చిన అగరా
హలో గిరి అన్న, నువ్వు
అది కడిగిరా అది ఇది మూర్తి అన్న.
అది కాదు,
సరే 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 పర్లేదు. ఇక అన్నది లాస్ట్కి అట్లా
మళ్ళీ కనిపిస్తుంది.
ఇది వస్తలేదు. ఎట్లా పెడతారు ఇది?
పైన
Kacheguda hostel student management hostel ఇది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని స్టార్ట్ చేశాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులు చదువుకొని కొంతమంది ఐఏఎస్లు అయ్యారు, ఐపీఎస్లు అయ్యారు. అక్కడ ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వంలో కూడా కీలక పదవులు అనుభవిస్తున్నటువంటి మంత్రులు కూడా అయ్యారు. ఇలాంటి హాస్టల్లో అది కూలిపోతుందని చెప్పి అక్కడ ఉన్న ఎల మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు ఎలక్ మన సోషల్ వెల్ఫేర్ డిమాండ్ అధికారులతో కుమ్ముక్కయ్యి అది కూలిపోతుందని ఒక దొంగ సర్టిఫికేట్ ఇవ్వడం వల్ల కరోనా పేరుతోటి విద్యార్థులను ఖాళీ చేయించారు. గత నాలుగు సంవత్సరాల నుంచి అక్కడున్న విద్యార్థులు దిక్కు మొక్కు లేక రోడ్ల మీద పడి ఎంతోమంది అరుస్తూ ఉంటే ఈరోజు అక్కడున్న చదువుకున్న వాళ్ళమంతా కూడా ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కింద అక్కడ నుంచి వెళ్ళిపోయి వివిధ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళ ఓల్డ్ స్టూడెంట్స్ అంతా కూడా ఈరోజు సమావేశమయ్యి హాస్టల్ పునర్నిర్మాణం చేయడానికి ఇక్కడ ఒక తాత్కాలిక కమిటీ ఏర్పాటు చేసుకున్నాము. మేము తెలంగాణ ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము. అది చాలా చక్కగా ఉంది ఆ బిల్డింగు. ఆ బిల్డింగు పనిచేయక ముందు రెండు కోట్లతో మరమ్మతులు స్టార్ట్ చేశారు. రెండు కోట్లలో చాలా డబ్బు కూడా ఖర్చు పెట్టారు. డబ్బు ఖర్చు పెట్టినాక ఎవడన్నా పనికి మళ్ళీ ఇంజనీర్ ఎవడన్నా కూలిపోతుందని సర్టిఫికెట్ ఇస్తాడా? దీనిపైన రేవంత్ రెడ్డి గారు సమగ్ర విచారణ జరిపించి ఈ రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి మేము తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. దాంతోపాటు ఇక్కడున్న హాస్టల్లో చదువుకున్న ప్రతి విద్యార్థి కూడా ఈ సమాచారాన్ని తెలుసుకొని మన హాస్టల్ పునర్నిర్మాణానికి అంకితం అవ్వాలని చెప్పి వచ్చే సమావేశానికి మీరందరూ కూడా ఖచ్చితంగా రావాలని చెప్పి నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు దానక సంగమేశ్వర్. ఆ హాస్టల్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను ప్రెసిడెంట్గా కూడా పనిచేశాను. ఇప్పుడు హైకోర్టు న్యాయవాదిగా, ఆల్ ఇండియా సమతా పార్టీగా నేను రాజకీయ నిర్మాణం చేస్తున్నాను. జై భీమ్.
ఉన్నది ఉన్నది నా దగ్గర.
ఉన్నది, గిరికి ఉన్నది, గిరికి పెట్టి అప్పుడే. ఈ నో పాలిటిక్స్, పాలిటిక్స్ మాట్లాడు.
మిత్రులారా, ఈరోజు కాచిగూడ హాస్టల్, కాచిగూడ సంక్షేమ హాస్టల్ క్లోజ్ అయిపోయి మిత్రులు చెప్పినట్లుగా నాలుగు సంవత్సరాలు కావస్తుంది. అయినా కూడా దాన్ని ఏదో దొంగ సర్టిఫికెట్లు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు దొంగ సర్టిఫికెట్లు ఇచ్చేసి అధికారులు కొంతమంది కుమ్ముక్కైపోయి దాని మీద పిల్లలు బాగుపడాల్సిన వాళ్ళు కాస్త పొలిటికల్ లీడర్లు, తర్వాత ఈ తెలంగాణ గవర్నమెంట్లో ఉన్నటువంటి మాజీ టీఆర్ఎస్ గవర్నమెంట్ అయితేంది ఈ బాగా బాగుపడి కమిషన్లకు కక్కుర్తిపడి దాన్ని పిల్లల పొట్టగొడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. దాన్ని ఎమ్మటే ఈ గవర్నమెంట్ అయినా, రేవంత్ రెడ్డి గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ అయినా కూడా కనీసం స్పందించి దీన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లలకు విద్యా ఉపాధి కోసం దా అది ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలని తమ్ముళ్ళు చెప్పినట్లుగా అది ఇంతకుముందు ఆల్రెడీ రెండు కోట్లతోటి మరమ్మతు చేసినటువంటి బిల్డింగ్ని ఇప్పుడు మళ్ళీ కూలిపోతామని చెప్పే చెప్పడంలో ఎంత హాస్యాస్పదకంగా హాస్యాస్పదకంగా ఉంటుంది అది. కాబట్టి ఇలాంటి పరిస్థితి మంచిది కాదు మిత్రులారా. ఆ హాస్టల్లో మనం ఒక president, prime minister, chief minister, గవర్నర్లు తప్ప ఇక పేరు పేరున చెప్పుకుంటూ పోతే ఐఏఎస్, ఐపీఎస్లు వీళ్ళన్నీ ఉద్యోగాలు చేసిన వాళ్ళే. చెయ్యండి కేవలం నేనేం చెప్పాను, ఒక president, prime minister, chief minister, governor, ఈ నాలుగు పొజిషన్లో మా ఉండి మాత్రమే హాస్టల్ నుంచి ఆ పదవులు చేపట్టలేదు. మిగిలిన అన్ని పోస్టులు చేపట్టిన వాళ్ళే గత ప్రభుత్వంలో ఉన్నారు, ఈ ప్రభుత్వంలో కూడా ఉన్నారు. మిత్రులారా, నేను సీనియర్ స్టూడెంట్స్కు తర్వాత ఎగ్జిస్టింగ్ స్టూడెంట్స్ కూడా నేను విన్నపించేది ఏంటంటే, పోరాడుతాం పోరాడుతాం పోరాటంతో మనం కేవలం దాన్ని సాధించుకోగలం. తర్వాత మనం కాస్త గవర్నమెంట్ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు దయచేసి ఈ వర్గాలని, అయ్యా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ గారికి మరీ మరీ మేము కోరుకునేది ఏంటంటే, మీరు విద్యకు, ఉపాధికి, తర్వాత నోటిఫికేషన్స్ కూడా ఇస్తున్నారు మీరు, మరి ఎందుకు మాకు మా దళిత వర్గాన్ని దూరం చేస్తున్నారు? ఒకవైపు నోటిఫికేషన్స్ ఇస్తూనే ఉన్నారు, ఇంకోవైపు నువ్వు మాకు మా దళిత విద్యార్థులు ప్రిపేర్ అవ్వడానికి మాకు ఎక్కడ ఆస్కారం ఉంది? అది కన్నతల్లి లాంటిది, మాకు కాచిగూడ హాస్టల్ లాంటిది. ఏ అర్ధరాత్రి పోయినా, ఏ అపరాత్రి పోయినా మాకు లైబ్రరీల దగ్గర, అక్కడ ఓయి క్యాంపస్ల దగ్గర, తర్వాత వీళ్ళందరూ అక్కడ పోయి చదువుకొని ఏ అర్ధరాత్రి అపరాత్రి అయినా కూడా అక్కడికి వచ్చి షెల్టర్ తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. తర్వాత అందులో ఒక ఎస్సీ కమ్యూనిటీ కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు అందరూ వచ్చినారు. చెప్పుకుంటూ పోతే ఇక నేను ఆల్రెడీ చెప్పాను, ఒక నాలుగు పోస్టులు తప్ప మిగిలిన అన్నీ చేసిన వాళ్ళు ఉన్నారు. పోతుకుంటే చాంతాడంత భారతం ఉన్నది. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వారికి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి ఇప్పటికైనా స్పందించి దాన్ని రీఓపెన్ చేయించగలనని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.
చాలు చాలు, ఇది ఎక్కువైతే రావు కూడా ఉండ.